ఇచ్చిన మాటను చంద్రబాబు నిలబెట్టుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తానిచ్చిన హామీలు నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యమంత్రిగా తన ఛాంబర్లో చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఫైళ్లపై సంతకాలు చేశారు. మెగా డిఎస్సీపై తొలి సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పింఛన్లు నాలుగు వేలకు పెంచే దస్త్రంపై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం చేశారు. స్కిల్ సెన్సస్ పై ఐదో సంతకాన్ని సీఎం చంద్రబాబు చేశారు. ఇచ్చిన మాటను చంద్రబాబు నిలబెట్టుకున్నారు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో తానిచ్చిన హామీలు నిలబెట్టుకునే దిశగా అడుగులు వేస్తున్నారు. ముఖ్యమంత్రిగా తన ఛాంబర్లో చంద్రబాబు నాయుడు బాధ్యతలు స్వీకరించారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చే ఫైళ్లపై సంతకాలు చేశారు. మెగా డిఎస్సీపై తొలి సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై రెండో సంతకం, పింఛన్లు నాలుగు వేలకు పెంచే దస్త్రంపై మూడో సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణపై నాలుగో సంతకం చేశారు. స్కిల్ సెన్సస్ పై ఐదో సంతకాన్ని సీఎం చంద్రబాబు చేశారు.